ఇది జర్మనీ ఎయిర్పోర్ట్ అనమాట. వాడు మా మనవడు, మా మనవరాలు అనమాట. మాకు ఫ్లైట్ ఎక్కియటం కోసం వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చారనమాట. ఎయిర్పోర్ట్లో మాత్రం అది రిసీవ్ చేసుకుంటాడు, అది వచ్చింది కానీ వాడు మా మనవడైతే రాలేదు. ఇప్పుడు వాడు కూడా వచ్చిండు అనమాట. ఇద్దరైతే మస్తు, మావాడు కొద్దిగా సైలెంట్, అది మాత్రం బాగా అల్లరి చేస్తుంది అనమాట. అది కొంచెం కొంచెం ఫాస్ట్ అనమాట. అది ఇది అనమాట. ఇది మనకి అక్కడ ఇచ్చిన జర్మన్లో ఇచ్చిన ఆ బోర్డింగ్ పాస్ అనమాట. వాళ్ళు ఏం చేశారంటే మనకి ఆ బోర్డింగ్ పాసు దోవా మటుకు ఇచ్చారు ఫస్ట్. దోవాలో మళ్ళీ మనం హైదరాబాద్కి మళ్ళీ బోర్డింగ్ పాస్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. మనకి వెళ్ళేటప్పుడు మాత్రం మనకి డైరెక్ట్ ఇక్కడే మనకి హైదరాబాద్లోనే హైదరాబాద్ టు దోవా, దోవా టు జర్మనీ మనకి డైరెక్ట్ బోర్డింగ్ పాస్ అయితే ఇక్కడ ఇచ్చారు. కానీ రిటర్న్లో మనకైతే అలా ఇవ్వలేదు. మనకి ఇవ్వకపోవటం వల్ల మళ్ళీ మళ్ళీ దోవాలో కొంచెం టికెట్స్ టికెట్స్ కాదు బోర్డింగ్ పాస్ కోసం మళ్ళీ మనం అక్కడికి తొందరగా ఫాస్ట్గా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ చూసుకోవటానికి కనుక పోయేటప్పుడు మాత్రం మనం డైరెక్ట్ ఇచ్చారు కాబట్టి ఈజీగా ఉంది. ఇది జర్మనీ మ్యూనిక్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. ఇది ఫ్లైట్ కూడా రోజు చాలా బాగా వస్తాయి అనమాట. మాకు కూడా దగ్గర ఎయిర్పోర్టు కాబట్టి మనం డైలీ అక్కడ చూస్తూ ఉంటాం. రోజుకి చాలా ఫ్లైట్లు వస్తూ ఉంటాయి అనమాట. ఇది అనమాట మనకి ఇది ఖతార్ ఎయిర్లైన్స్ వాళ్ళది సెవెన్ త్రీ సెవెన్ అనమాట. చాలా పెద్ద ఫ్లైట్, దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ వచ్చి ఉంటారు దీంట్లో. దీంట్లో మనకి బిజినెస్ క్లాస్ ఉంటుంది, తర్వాత ఎకనామిక్ క్లాస్ ఉంటుంది అనమాట. బిజినెస్ క్లాస్ చాలా కాస్ట్లీ ఉంటుంది, అది ముందు ఫ్రంట్లో ఉంటుంది. అది ఇది చూస్తారుగా మూడు డబ్బాల టైప్ ఉందన్నమాట. ముందు బిజినెస్ క్లాసు, మధ్యన, తర్వాత మన బ్యాగ్ కూడా అది మనకు కనిపిస్తుంది కదా వెనక, అక్కడ కూడా మనం ముందెంత ఉందో మళ్ళీ వెనక కూడా అంత అన్ని సీట్లు ఉన్నాయన్నమాట. దాదాపు నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ వచ్చి ఉంటాం అనమాట. చాలా పెద్ద ఫ్లైట్, ఫ్లైట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం చూస్తారా మన వెనక అన్ని టీవీలు, ప్రతి సీటు కూడా టీవీలు ఉంటాయి. అట్లా కూడా మనం టైం పాస్ అవుతుంది. ఇది అనమాట. మనం ఫ్లైట్ అయితే మనం వ్యూ పాయింట్ చూడొచ్చు అనమాట. మనం ముందు వేరే ఫ్లైట్ లేవటానికి రన్వే మీద ఉందనమాట. ఆ ఫ్లైట్ లేచిన తర్వాత మనది లేస్తూ ఉంటుంది. ఇట్లా మనం అయితే వ్యూస్ చూడొచ్చు. మనకి మన ముందున్న టీవీ ఉంది కదా, ఆ టీవీలో అయితే మనం మొత్తం కూడా మా ఫ్లైట్ ఎట్లా వెళ్తుంది, ఎందుకంటే మనకి విండోస్ అందరికీ రాదు కాబట్టి నాకు పోయేటప్పుడు రాలే, వచ్చేటప్పుడు కూడా రాలేదనమాట. కాబట్టి మనం చూసే అవకాశం లేదనమాట. ఇదే అనమాట మనకు ఫ్లైట్ దాంట్లో టీవీలో మాత్రం మనం ఫ్లైట్ ఏ యాంగిల్లో ఉంది, ఎట్లా వెళ్తూ ఉంది అనేది మొత్తం కూడా మనం ఇక్కడ నుంచి ఆ టీవీలో అయితే చూసుకోవచ్చు అట్లా అనమాట. ఇప్పుడు మనం ఆ ఫ్లైటు మ్యూనిక్లో మనకంటే జర్మన్లో ఫ్లైట్ మనకి పైకి అయితే వెళ్ళిందనమాట.
ఇవి మనం ఏ దిక్కున వెళ్తా ఉన్నాం అనేది చూసారు కదా, దాని మీద ఈస్ట్ వెస్ట్ అట్లా ఉంటాయన్నమాట. ఈ విండోస్ విండోస్ నుంచి కూడా మనం చూస్తే వ్యూస్ ఎలా ఉంటాయో అది కనిపిస్తుంది అనమాట. ఫ్లైట్లో కూడా మనం ఏ దేశం మీద నుంచి మనం జర్నీ చేస్తూ ఉన్నామో మనకు ఆ దేశాల పేర్లు కూడా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా మ్యాప్లో మనం ఏ ఏ దేశం మీద నుంచి వెళ్తా ఉన్నాం అనేది కూడా మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఫ్లైట్ ఏ ఏ దేశం మీద నుంచి ఏ దిక్కున ఎటు వెళ్తా ఉన్నది అనేది కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇది చూసారా, ఇది చూస్తే మామూలు చెరువు లెక్క ఉంది. దాదాపు దాని మీద వన్ అవర్ జర్నీ చేసింది అనమాట ఫ్లైట్. అంటే అది పెద్ద సముద్రం అని లెక్క. చూసారుగా మనకు ఎంత టైం పడుతుంది, ఏ టైంలో దిగుతాం, ఆ దేశం టైం ఏంటి, ఈ దేశం టైం ఏంటి, ఎంత హైట్లో వెళ్తా ఉన్నాం, ఎంత స్పీడ్ వెళ్తూ ఉంది ఫ్లైటు అనేది కూడా మొత్తం దాంట్లో మనకు కనిపిస్తుంది. ఇది దోవా దగ్గర మనకి ఆల్రెడీ దోవా దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ కూడా సముద్రం ఉంది. ఆ సముద్రం మనకి దోవాకి ఒకటే సముద్రం అంట. చూసారుగా దోవా పక్కన మన ఇండియా మ్యాప్ కనిపిస్తుంది అదనమాట. ఈ సముద్రం దోవా దనక అంటే దుబాయ్, దోవా ఇవన్నీ కూడా మన సముద్రం మన ఇండియాకి ఏదైతే టచ్ అయిందో అదే సముద్రం వాళ్ళకు కూడా టచ్ అవుతుంది అనమాట. అంత పెద్ద సముద్రం అనమాట. మనం నాకు తెలిసి షిప్లో కూడా మరి మనం వెళ్ళటానికి ఉన్నదట్టుంది, అవకాశం ఉన్నట్టుంది. ఏది దోవా దుబాయ్ కూడా మనం వెళ్ళొచ్చు అనుకుంటున్నా. చూసారు కదా, అది మొత్తం దోవాలో అది మొత్తం సముద్రం మీద వచ్చేసి మళ్ళీ రిటర్న్ పోయి అక్కడ మళ్ళీ ల్యాండ్ అయిందనమాట. అది మనకి ఇచ్చిన జ్యూసు, తర్వాత మనకి ఇచ్చిన ఫుడ్, ఫ్లైట్లో మనకి ఏదైతే ఇచ్చారో ఆ ఫుడ్ అనమాట. ఒక వాటర్ బాటిలు, తర్వాత కొంచెం బ్రెడ్, తర్వాత కర్రీ, ఇంకా ఏదో కర్రీ టైప్ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, ఇట్లా రకరకాల ఫుడ్ అయితే మనకి ఫ్లైట్లో అయితే ఇస్తారు. ఇది చూసారు కదా, ఇది ఇది కూడా మనకి చికెన్, తర్వాత ఉప్మా టైప్ ఉంది అది, తర్వాత ఇది మటను, కొంచెం బగారా, ఇంకేదో కర్రీ, ఐస్ క్రీమ్, ఇట్లా రకరకాల మందు తాగేటోళ్ళకి ఇగో మందు కూడా మనకి పోస్తారనమాట. మందు కూడా తాగొచ్చు. ఇది ఇండిగో వాళ్ళు ఇచ్చిందనమాట. ఈ ఫ్లైట్లో మొత్తం చాక్లెట్లు, ఒక బ్రెడ్, ఒక మ్యాంగో జ్యూస్ అనుకుంటా అది ఇచ్చారనమాట మనకి. ఇక మనం ఆల్రెడీ దోవా అయితే వచ్చినాం. ఇక్కడైతే మనం దిగుదాం. అక్కడ చూస్తారు గ్లోబుల్ తిరుగుతుంది అదే అనమాట. మనకి మొత్తం చూపెడతా ఉంటుంది ఫ్లైట్ ఎలా ఉంది, ఏ యాంగిల్లో ఉంది అన్నది. ఇది దోవా ఎయిర్పోర్ట్ అనమాట. ఇది మనం దోవా ఎయిర్పోర్ట్లో అయితే దిగినాం. ఇక్కడ మనకు బోర్డింగ్ పాస్ లేదు కాబట్టి మనం ఆ వీల్ చైర్ ఉంది కాబట్టి వాళ్ళ హెల్ప్ అయితే తీసుకున్నాం. పోయేటప్పుడు అయితే మనమే డైరెక్ట్ వెళ్ళాం, కానీ ఇదము మనకి ఆ బోర్డింగ్ పాస్ ఇవ్వలేదు కాబట్టి ఆ కౌంటర్ ఎక్కడుందో దోలాడుకోవాలి, ఆ బోర్డింగ్ పాసు తీసుకోవాలి, మళ్ళీ ఆ నుంచి ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలి. ఇదంతా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చేయకపోతే మనకి మనకుండే టూ అండ్ హాఫ్ అవర్స్లో మనం ఇదంతా చేయకపోతే మనకు ఆల్రెడీ ఫ్లైట్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది అంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు కొంచెం ఇవన్నీ జాగ్రత్తగా వెళ్ళే చూసుకోవాలన్నమాట. అంటే మామూలుగా ఎప్పుడు వెళ్ళే వాళ్ళకంటే వాళ్ళకి పెద్ద ఇదంతా అవసరం పడదు అనుకో, వాళ్ళకి ఆల్రెడీ టికెట్ మీద ఉంటుంది. పోయినసారి మనకు టికెట్ మీద దాని బోర్డింగ్ అంటే మన ఏ ప్లాట్ఫామ్ అనేది మన నెంబర్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా వెళ్ళాము. ఇదే మనకి అక్కడ జర్మన్లో మనకు బోర్డింగ్ ఇవ్వలేదు, దోవా నుంచి హైదరాబాద్కి ఇవ్వలేదు కాబట్టి మనకు ఆ ప్లాట్ఫామ్ తెలిసే అవకాశం కూడా లేదు. అంటే సెల్లో చూసుకుంటే మనకి దొరుకుతుంది, మనకి ఇక అంత టైము అట్లా చూసుకోవటం కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం అయితే వీల్ చైర్ వాళ్ళ హెల్ప్ అయితే తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ మనకు బుకింగ్లో ఉంది కాబట్టి మనం వాళ్ళ హెల్ప్ అయితే తీసుకున్నాం. వాళ్ళైతే మన దగ్గర ఎక్కడైతే మనకు బోర్డింగ్ పాస్ ఇస్తారో మన గేట్ అయితే ఏదైతే ఉందో ఆ గేట్ నెంబర్ దగ్గర అయితే వాళ్ళు ఇచ్చారనమాట. వీల్ చైర్ అంటే చూసారుగా అట్లా అట్లా తీసుకెళ్తారనమాట. మన డైరెక్ట్ చెకింగ్ అంతా వాళ్ళే చేపించేసి మన డైరెక్ట్ అయితే మనకి గేట్ దగ్గరకి అయితే తీసుకెళ్తారనమాట. అది కొంచెం ఫాస్ట్గా వాళ్ళు డైరెక్ట్ పోతారు కాబట్టి వాళ్ళు కొంచెం ఫాస్ట్గా పోతారు. ఎప్పుడు డైలీ తిరిగే వాళ్ళు కొంచెం లేకపోతే కొంచెం చూసుకునే వాళ్ళైతే అంత ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళే డైరెక్ట్ ఇవన్నీ అవసరం ఉండదు, వాళ్ళే చూసుకుంటారు మామూలుగా. ఇంకోటి ఏంటంటే మనకి ఇచ్చే బోర్డింగ్ పాస్లనే అక్కడ మన ఏటీఎం బాక్స్ లెక్క ఉంటాయి. అక్కడ మనం స్కాన్ చేసినట్టయితే మనకి ఒక్కోసారి ప్లాట్ఫామ్ మారే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అక్కడ మనం చూసుకుంటే దాంట్లో మేము మనం స్కాన్ చేస్తే మన టికెట్ మన బోర్డింగ్ పాస్ స్కాన్ చేసినట్టయితే మనకి ఎక్కడ మన గేట్ అనేది ఆల్రెడీ దాంట్లో మనకి చెప్తుంది అనమాట. ఆ గేట్ దగ్గరకు మనం వెళ్ళిపోవచ్చు. నడవాలంటే దాదాపు ఎయిర్పోర్ట్లో కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటాయి ఒక్కొక్క గేటు నుంచి గేటు వరకు. కానీ అంత దూరం మనం నడవాలంటే కొంచెం ఇబ్బంది కదా, ఫాస్ట్గా నడవాలి, గేటు ఎక్కడ ఉంటాయి ఏంది ఇవన్నీ చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు అవి మామూలుగా మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నట్టు పబ్లిక్ అట్లా మనకు కనిపించారు, అంత పబ్లిక్ ఉంటుంది, అంత లాంగ్ ఉంటాయి ఒక్కొక్క గేటు టు గేటు, ఇదంతా చాలా ఇబ్బంది అనమాట. కొత్తగా పోయిన వాళ్ళు ఫాస్ట్గా ఉండాలి, లేకపోతే వీల్ చైర్ వాళ్ళ హెల్ప్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా చదువు అంటే మామూలుగా చూసుకో టికెట్ చెక్ చేసుకోవటం, తర్వాత ఇవన్నీ చూసుకోవటం, సెల్లో చూసుకోవటం వచ్చిన వాళ్ళకైతే అంత ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళు మామూలుగా వెళ్ళిపోవచ్చు. కొత్త వాళ్ళైనా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, వెళ్ళిపోవచ్చు. ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అయినా వాళ్ళకి కొంచెం టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. కానీ మనకు కొంచెం మనలాంటి వాళ్ళు పోయినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూసరికి ఇది దోవా ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. ఆల్రెడీ మేము లోపల బుడ్డ వెహికల్ ఉంటుంది. మీ చెప్పే కదా will chair help తీసుకున్నామని వాళ్ళు అనమాట. చూసారుగా దీంట్లో వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు ఫ్లైట్ల కోసం. అంటే ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఒక్కొక్క ఫ్లైట్కి ఆ చేంజింగ్ ఎప్పుడు వాళ్ళకి టైం ఉంటుంది కాబట్టి అక్కడ చూసారుగా పబ్లిక్ ఎంతమంది ఉన్నారో. ఆల్రెడీ అయితే మనం బోర్డింగ్ పాస్ తీసుకున్నాం. బోర్డింగ్ పాస్ తీసుకొని అక్కడ నుంచి బస్సులో మళ్ళీ మనకు ఫ్లైట్ దగ్గర తీసుకెళ్తా ఉన్నారనమాట. అక్కడ మనకి నైట్ అనమాట. నైట్ టైంలో మనకి ఫ్లైట్ మారే టైం అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇది దోహా ఎయిర్పోర్ట్ అనమాట. ఇక్కడ చాలా ఫ్లైట్స్ ఉంటాయి. దోహా ఫ్లైట్స్ చాలా బాగుంటాయి అనమాట. దోవాలో అయితే ఖతార్ ఎయిర్లైన్స్ వాళ్ళది, దోవాలై సూపర్ ఫ్లైట్స్ అనమాట. అవి బాగుంటాయి. పెద్ద చిన్న ఫ్లైట్లు, పెద్ద ఫ్లైట్లు, ఏ ఫ్లైట్ అయినా బాగుంటాయి. ఇదనమాట ఖతార్ ఎయిర్పోర్ట్. నైట్ టైంలో మనం బస్సులోనైతే మనం వేరే ఫ్లైట్కి చేంజ్ అవుతా ఉన్నాం అనమాట. ఆల్రెడీ మనం అదే ఎయిర్లైన్స్లో వచ్చినాం, కానీ మనం ఇక్కడ నుంచి మనం హైదరాబాద్కి రావాలి కాబట్టి ఫ్లైట్ అయితే ఇక్కడ చేంజ్ కావాలి. ఇది అనమాట. ఇది ఇండిగో అనమాట. ఇండిగో అయితే అంత ఫ్లైట్ బాగాలేదు. మీరు ఇది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైటే, దోహా నుంచి హైదరాబాద్. కానీ ఈ ఫ్లైట్ అయితే అంత బాగాలేదు. చూసారు కదా, ఇది దోహా ఎయిర్పోర్ట్ చాలా పెద్దదనమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా చాలా ఉంది మనకి. కొంచెం ఇటు ఒక సైడే కనిపిస్తూ ఉంది, కానీ ఇంకా అవతల సైడ్ కూడా ప్లాట్ఫామ్స్, ఇంకా చాలా చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అనమాట ఇది. ఎప్పుడు విపరీతమైన రద్దీ ఉంటుంది అనమాట. ఇది రైల్వే స్టేషన్ల కాడికి ఎక్కువ రద్దీ ఉంటుంది అనమాట. ఇది ఇండిగో ఫ్లైట్. ఇండిగో ఫ్లైట్లో ఇక అది మామూలుగానే ఉందన్నమాట. ఇది ఇది ఇంటర్నేషనల్ ఫ్లైటే కానీ మామూలుగా ఉన్నదన్నమాట. చూసారు ఇది దోహా ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా మనకి ఫుల్ ఫ్లైట్లు, నిమిషానికి ఒక ఫ్లైట్ దిగుతూనే ఉంటుంది. ఇక ఇక్కడైతే ఫుల్ పబ్లిక్. ఆ పబ్లిక్లో మనం అవన్నీ దోలాడుకోవటం, ఫ్లై మన గేట్లు ఎక్కడుంది ఏంది ఇవన్నీ కొంచెం పబ్లిక్ కూడా బాగుంటారు అనమాట. మనం అంత స్లోగా పోతే కుదరదు అనమాట. ఇది ఇండిగో ఫ్లైట్. ఇదైతే మనం ఫ్లైట్ అయితే హైదరాబాద్ రావటం కోసం మనం అయితే దీన్ని అయితే ఎక్కుతా ఉన్నాం అనమాట. ఇది మనకి అంత పెద్దగా లేదనమాట, మామూలుగానే ఉంది లోన. దానంత ఫీచర్స్ అయితే దీంట్లో లేవు. ఇక్కడ మనం లోనకి ఎక్కినాం, వాళ్ళైతే ఏదో అయితే ఇంకా ఫ్లైట్కి కొంచెం టైం ఉన్నట్టుంది. ఫ్లైట్లు అయితే మరి పొగ మాదిరిగా పెట్టారు, ఏమన్నా ఉంటే పోవటానికో ఏమో కానీ అదైతే పెట్టారు. ఇక మనకు పైకి లేచిన తర్వాత ఈ విధంగా అయితే మబ్బులు మనకు కనిపిస్తూ ఉన్నాయి అనమాట. ఇక ఇండిగోలో మనకి అక్కడ టీవీ, మనకు ఆ ఖతార్ ఎయిర్లైన్స్లో మనకు టీవీలో మనం మ్యాప్ చూసాం కదా, అట్లా చూడటానికైతే దీంట్లో అవకాశం లేదు. మనం ఏ దేశం నుంచి వస్తున్నాం, ఎట్లా వస్తున్నాం, ఏదైనా చూడటానికైతే ఈ ఇండిగోలో అయితే మనకు ఆ అవకాశం దొరకలేదనమాట. అనమాట మబ్బులు చూసారుగా గుట్టల లెక్క ఎట్లా ఉన్నాయన్నమాట. గుట్టలు గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు, కింద ఏమున్నదన్న కనిపించదు, మొత్తం మబ్బులు మన కింద ఉంటాయి, మబ్బుల పైన ఫ్లైట్ ఉంటుంది. అసలు మస్తు ఎంజాయ్ అనమాట. ఇది మనం ఈ జర్నీ అంటే మనం మర్చిపోలేని జర్నీ అనమాట మన లైఫ్లో. మనం ఎంత లాంగ్ జర్నీ చేస్తామో చేయమో భవిష్యత్తులో, కానీ ఇదైతే మనకైతే సూపర్ ఎంజాయ్ చేసింది అనమాట. ఫ్లైట్ అయితే మంచి ఇదిగా మనమైతే ఎంజాయ్ చేసినాం అన్నమాట ఫ్లైట్లో. ఇది మనకు ఆల్రెడీ మనం ఇది ఒక నాకు తెలిసి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరాన్ని ఇది ఫ్లైట్ డౌన్ అయ్యేటట్టుంది. ఆల్రెడీ అక్కడికి వచ్చిన తర్వాత మనం మబ్బుల కిందికి వచ్చిన తర్వాత మనం ఇలా కనిపిస్తాయి అనమాట. మనం ఆల్రెడీ హైదరాబాద్ దగ్గరకు వచ్చేసినాం. మామూలుగా మనకి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ అనమాట. అది outer ring road, outer ring road అనమాట. అది చాలా వ్యూస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి మనకి పోయేటప్పుడు. మనకి దీంట్లో కూడా మనకి హైదరాబాద్ నుంచి దోహా మటుకు మనకి ఇండో వచ్చింది, కానీ మనకి అప్పుడు నైట్ టైం కాబట్టి మనకి ఆ వ్యూస్ తీసుకునే అవకాశం దొరకలేదనమాట. మనకి ఇప్పుడు తెల్ల తెల్లవారింది కాబట్టి కొంచెం సెవెన్ అవుతుంది ఎర్లీ మార్నింగ్ కాబట్టి మనకి ఆ వ్యూస్ తీసుకునే అవకాశం మనకి ఇండో సైడ్ పోయేటప్పుడు మనకి ఇండో సైడ్ వచ్చింది సీటు, వచ్చినప్పుడు కూడా వచ్చింది. కానీ ఖతార్ ఎయిర్లైన్స్లో మనకు దోహా నుంచి జర్మనీ మాత్రం మనకు రాలేదు, మనం అది తీసుకునే అవకాశం మనకు దొరకలేదనమాట. ఇక్కడ చూసారా, మరి ఆల్రెడీ అయితే ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు ఆ రెక్కలు కూడా మనకి చూసారుగా మీకు ఆ వెరైటీగా అది ఓపెన్ అయినాయి అనమాట. అవి ఆటోమేటిక్గా అవి ఓపెన్ అయినాయి. ఆల్రెడీ ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది అనమాట. చూసారుగా ఇది మనకి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనమాట. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లు. ఈ ఎయిర్పోర్ట్ కూడా మనకి చాలా పెద్దదే కదా. ఇప్పుడు మనకు ఆల్రెడీ అన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో మనకి ఫ్లైట్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇది కూడా బాగానే ఉంటుంది మనకి ఎయిర్పోర్టు సూపర్గా ఉంటుంది. మనకి లోపల ఎప్పుడు చూడం కదా మనం, కాబట్టి మనకి ఇది మీకు లోపల యూస్ చూపించే ప్లాన్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే బయట మనం ఎప్పుడో చూస్తూ ఉంటాం, మనకేం అర్థం కాదు. ఇది లోపల అనమాట. ఆల్రెడీ మనకి ప్లాట్ఫామ్ మీదకి అంటే గేటు దగ్గరికి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆల్రెడీ ల్యాండ్ అయింది. ఆ గేట్ చాలా దూరంలో ల్యాండ్ అవుతుంది. అక్కడ నుంచి అది మన బస్సు పోయినట్టే రోడ్డు మీద పోతూనే ఉంటుంది అనమాట. అక్కడ దనక మనకి గేట్ దనక వెళ్తూ ఉంటుంది అనమాట. చూసారుగా ఇది హైదరాబాద్ ఎయిర్పోర్ట్. చూసారుగా అక్కడ కూడా ఫ్లైట్లు చాలా బాగానే ఉన్నాయి. కాకపోతే మీరు ఇంటర్నేషనల్ జర్నీ చేసినప్పుడు ఇండిగో బుక్ చేసుకోకండి. ఇండిగోలో అంత నాకైతే మంచిగా అనిపించలేదు. అది మనకి దానికి ఉన్నంత ఇదిగా అయితే లేదు. ఇది అది అయితే మంచిగా లేదు ఫ్లైట్, మామూలుగా అనిపించింది. ఇంటర్నేషనల్ ఫ్లైటే కానీ ఇక దాని మీద అంత మంచిగా అయితే లేవు. మనకు ఖతార్ ఎయిర్లైన్స్ మీరు ఎటన్నా పోయినప్పుడు మీరు ఖతార్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకోండి. మీరు ఆల్రెడీ దోహా నుంచి వేరే వేరే అమెరికా ఎటు పోయినా ఈ దో ఖతార్ ఎయిర్లైన్స్ అయితే ఉంటాయి. ఖతార్ ఎయిర్లైన్స్లో బుక్ చేసుకోండి, బాగుంటాయి ఫ్లైట్లు అయితే. ఇక్కడ మన హైదరాబాద్ నుంచి కూడా ఈ ఇండిగో కాకుండా వేరే ఫ్లైట్ బుక్ చేసుకోండి. ఇండిగో అయితే అంత మంచిగా అనిపించలేదు. అది దాదాపు మనకి దోహా నుంచి నాలుగు గంటలు నాలుగు గంటలన్నర జర్నీ అయినా కానీ ఫ్లైట్ లోపల ఏంటంటే సీట్లు కూర్చుంటే మనకి ఇబ్బందికరంగా ఉందన్నమాట. సీట్లు మంచిగా అనిపించలేదు. కొంచెం మనం సైడ్కి వాలుకోవాలన్నా వాలేటట్టు లేకుండా కరెక్ట్గా సీట్లు ఉన్నాయన్నమాట. ఇది అనమాట మనకి ఆల్రెడీ అది ఇంతకుముందు అయితే మనం ఫ్లైట్ దిగి నడుచుకుంటూ మరే బస్సులో వచ్చేవాళ్ళం. ఈ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి ఏం చేస్తారంటే ఆ గేట్ దగ్గర పెట్టగానే చూసారుగా మనకు అక్కడ కనిపిస్తుంది, అక్కడ అట్లా బారుగా వచ్చేసి ఆ డోర్కు పెట్టేస్తారనమాట. అక్కడ నుంచి మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్లోకి రావటం అనమాట. అక్కడ నుంచి మనకి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లోకి వచ్చేటట్టుగా వాళ్ళు స్టెప్స్ పెడతారనమాట. ఇంతకుముందు మామూలుగా దిగేసి మనం ఫ్లైట్ దిగేసి మామూలుగా వేరే బస్సులలో తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అట్లా లేదనమాట. మనం ఎక్కేటప్పుడు అట్లే తీసుకెళ్ళారు, కానీ ఇప్పుడైతే డైరెక్ట్ ఆ ఎయిర్పోర్ట్లకి మనం ఎంటర్ అవుతా ఉన్నాం. మన ఎట్లా ఉంటుందంటే మన లిఫ్ట్ మాదిరిగా ఉంటుంది, డైరెక్ట్ దానికి ఆ డోర్ దగ్గరికి వెళ్ళిపోద్ది. చాలా పెద్దగా ఉంటుంది అనమాట అది. మనం నడవాలంటే చాలా ఉంటుంది ఫుట్పాత్. అది చూసారు ఎంత పొడుగు ఉందో అంత పొడుగు మనకి దాంట్లో అట్లా స్ప్రింగ్ టైప్లో ఉంటుంది అనమాట. చూసారా మన ఎదురుగా కనిపిస్తూ ఉంది ఆ టైప్ అనమాట. ఇక ఇక్కడ నుంచి మనం ఇక లగేజ్ తీసుకోవాలన్నమాట. ఇది లగేజ్కి రావడానికి కూడా చాలా పెద్ద, మళ్ళీ మనం అక్కడ మనం ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మనం పాస్పోర్ట్ మీద మళ్ళీ స్టాంప్స్ వేయించుకోవాలట. మళ్ళీ అక్కడ అక్కడ ఒక టైం పడుతుంది, అక్కడ లైన్ ఉంటుంది, స్టాంప్స్ వేయించుకోవాలి. తర్వాత మన లగేజ్ తీసుకోవాలి. ఇదంతా కొంచెం మనకి ఒక గంట టైం పడుతుంది. ఇక్కడ కూడా మనం ఫ్లైట్ దిగినాక కూడా మనకు ఒక గంట టైం పడుతుంది అనమాట. ఎప్పుడైతే మనం లగేజ్ తీసుకున్నాం ఆల్రెడీ మనం బయటకైతే వచ్చేస్తా ఉన్నాం అనమాట. ఈ జర్నీ అయితే మర్చిపోలేని జర్నీ అనమాట. మనం ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలా ఉంటుంది అనేది మనమైతే తెలుసుకునే అవకాశం అయితే ఈ జర్నీ ద్వారా మనకు దొరికింది.